శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం ఓం. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయంలో మనం 11వ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం. 11వ శ్లోకం. అధైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్.
భగవంతుడు కరుణాసముద్రుడు, మాయా విశిష్ట స్వరూపుడైనటువంటి ఈశ్వరుడు కరుణాసముద్రుడు. ఇప్పుడు మాయా విశిష్ట స్వరూపుడైన ఈశ్వరుడు, ఆత్మస్వరూపుడు రెండు ఒకటా వేరువేరా అంటే రెండు ఒకటే అని చెప్పాలి, కానీ రెండు ఒకటి కాదని కూడా చెప్పాలి. రెండు ఒకటే అని చెప్తే ఎట్లుంటుందంటే, ఇప్పుడు ఈశ్వరుడే ఆత్మస్వరూపం, ఆత్మస్వరూపమే ఈశ్వరుడు. అందుకనే మహాత్ములు, జ్ఞానులైనటువంటి వాళ్ళు ఆత్మస్థితిలో సహజంగా ఉంటారు వాళ్ళు. అయితే శరీరంతో వ్యవహారం చేస్తుంటారు కదా, శరీరంతో వ్యవహారం చేసేటప్పుడు వారు ఈశ్వరుడే, ఇంక ఈశ్వరుని కంటే ఏమీ వేరే లేదు అని ఈశ్వర భావనతోనే అన్ని వ్యవహారాలు చేస్తారు. మనం చెప్తున్నాం, మనం ఇక్కడ అంతా ఈశ్వరుడిని మనం చెప్తున్నాం, మనం అలా ఉంటున్నామా అనేది ఇప్పుడు ఇక్కడ విషయం. జ్ఞానులు అలాగే ఉంటారు, జ్ఞానులు అలాగే ఉంటారు, అలాగే చెప్తారు, అలాగే వ్యవహారం చేస్తారు. జ్ఞానులు కాని వాళ్ళు ఈశ్వరుణ్ణి ఆశ్రయిస్తారు. ఏమంటే నేను కొద్దిగా చెప్తున్నాను చూడండి. మొట్టమొదట జ్ఞానులు ఆత్మస్వరూపమే నేను, నేనే ఆత్మస్వరూపం అంటే ఆత్మస్వరూపమే భగవంతుడు, భగవంతుడే ఆత్మస్వరూపం. లేదా బ్రహ్మయే ఆత్మ, ఆత్మయే బ్రహ్మ. అంటే ఆత్మ బ్రహ్మ వేరు వేరు కాదు. ఆ ఆత్మే నేను అనగా బ్రహ్మయే నేను అనేటువంటిది ముక్త స్థితి, వాళ్ళు జ్ఞానులు. తర్వాత కొంచెం కింది స్థాయికి రండి. క్రింది స్థాయిలో ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే ఈ మాయా విశిష్ట స్వరూపమైనటువంటి ఈశ్వరుడు. ఈ మాయా విశిష్ట స్వరూపమైనటువంటి ఈశ్వరుడు వీరే, సకల రూపంగా ఉన్నది వీరే. ఎవరు? ఈశ్వరుడే. అంటే ఈశ్వరుడే సర్వము, సర్వము ఈశ్వరుడు. దానిలో ఈ శరీరం కూడా ఈశ్వరుడు, ఈశ్వరుడే ఈ శరీరం సర్వం. వీళ్ళు ఇలాగే ఉంటారు, వీళ్ళు ఇలాగే ఉంటారు. ఇప్పుడు వీళ్ళు ఆత్మస్థితిలో వీళ్ళు ఉంటారంటే వీళ్ళు ఆత్మస్థితిలో ఉండలేరు, వీళ్ళు ఆత్మస్థితిలో ఉండలేరు, ఉండరు కూడా. ఎందుకంటే వీళ్ళకు ఈశ్వరుడు అంటేనే వీళ్ళకు చాలు. ఆత్మస్వరూప స్థితి అనేటువంటిది వీళ్లకు కావాలి. ఆ ఆత్మజ్ఞానము, ఆత్మస్వరూపము, ఆత్మస్వరూపమే నేను అనేటువంటి స్థితికి నేను వెళ్ళాలి అనేటువంటి దృష్టి వీళ్లకు దృఢపడినప్పుడు, అంటే ఈశ్వరుణ్ణే పూర్తిగా ఆశ్రయిస్తే ఈశ్వరుడు ఆ భావాన్ని కూడా కల్పించి వాళ్ళని పైకి పంపించేస్తారు. కానీ ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఏంటంటే దీంట్లో రెండు కేటగిరీలు. ఒకటేమి, ఈశ్వరుడు, సర్వము ఈశ్వరుడు, ఆ ఈశ్వరుని నేను ఆశ్రయిస్తున్నా, ఆ ఈశ్వరుడు చెప్పినట్లుగా జరుగుతుంది, నాకేం ప్రాబ్లం లేదు అని ఇతనికి సపోర్ట్ ఈశ్వరుడు. అతనికి సపోర్ట్ ఈశ్వరుడు అంటే ఏంటి? ఏ దాంట్లో అయినా సరే ఈశ్వరుడే, ఈశ్వరుడే, ఈశ్వరుడే అయిపోయింది. ఆ ఈశ్వరుడు ఏ రూపము? అన్ని రూపాలు ఈశ్వరుడే. ఈశ్వరుని రూపం కానిదంటూ ఏమీ లేదు. అదొక రకం. ఇంకో రకం ఏంటంటే అంతా ఈశ్వరుడే, నేను కూడా ఈశ్వరుడే, కానీ నేను ఈశ్వరుని పట్టుకున్నాను. ఎందుకు ఈశ్వరుని పట్టుకున్నానంటే ఆత్మస్థితికి చేరుట కొరకు నేను ఈశ్వరుని పట్టుకున్నాను. ఇది ఇంకొక లెవెల్. సరే, ఇప్పుడు నేను పైన ఆత్మస్థితి చెప్పినాను, తర్వాత ఇప్పుడు ఈశ్వరుడు, ఈశ్వరుణ్ణే పట్టుకున్నటువంటి వాడు, ఈశ్వరుని కంటే కించిత్తు కూడా భేదమును చూడనివాడు, ఆత్మస్థితికి వెళ్ళడం కొరకు ఈశ్వరుని ఆశ్రయించిన వాడని ఒకడు, ఈశ్వరుణ్ణే నేను ఆశ్రయించినాను అనేటువంటి వాడు ఒకడు. ఇప్పుడు ఈశ్వరుని ఆశ్రయించిన వాడు ఆత్మస్థితిని గురించి ఈశ్వరుడు వానికి ఆ భావాన్ని కల్పించాలి అని చూస్తే కూడా నాకు ఈశ్వరుడు చాలు అనే స్థితిలో వీడు కూర్చుంటాడు.
అప్పుడు వీడికి ఉన్నటువంటి కర్మలన్నింటిని తొలగించి మళ్ళీ అది కూడా ఈశ్వరుని పైన భారం. వాడికి సమయం సందర్భం వచ్చినప్పుడు వాడికి అంతఃకరణ శుద్ధిని కలిగించి మళ్ళీ వీడికి ఆ ఆత్మస్వరూప భావాన్ని కల్పిస్తాడు. అది అక్కడ ఈశ్వరుణ్ణి పట్టుకొని ఉండేటువంటి వాడి స్థితి. వాళ్ళకంటే తక్కువ స్థాయి అంటే ఇప్పుడు రెండు అయినాయి, ఇప్పుడు మూడో స్థాయి. దీంట్లో ఏంటంటే భగవంతుణ్ణి పొందుట అనే దానికోసం ఇప్పుడు ఇక్కడ చెప్తున్నాం. ఈ స్థాయిలో ఏంటంటే ఇక్కడ భగవంతుడే చెప్పాడు, నీ మనస్సుని నీ బుద్ధిని నాకు సమర్పించేసేయి. అంటే ఇతనికి అంతా ఈశ్వరుడు అనేటువంటిదైతే శ్రవణం చేస్తున్నాడు కానీ ఆ భావన స్థిరపడలేదు. అందువలన నీ మనస్సును నీ బుద్ధిని నాకు సమర్పించేసి, నాకు నీ మనస్సును బుద్ధిని సమర్పించినప్పుడు నీవు నాయందే ఉంటావు. తద్వారా నువ్వు నా తత్వాన్ని తెలుసుకొని అంతఃకరణ శుద్ధి కలిగి నా తత్వాన్ని తెలుసుకుని ఈశ్వర భావాన్ని పొందుతావు అనేటువంటిది తర్వాత స్థాయి. సరే, నువ్వు తర్వాత స్థాయిని మళ్ళా చెప్తున్నాడు. అంటే ఏంటి, ఇప్పుడు భగవంతుడు ఏం చేస్తున్నాడంటే నువ్వు నన్ను పొందేదానికి మార్గాలను ఒక్కొక్క మెట్టే దిగుతూ చెప్తూ వస్తున్నాడు. ఎందుకోసం చెప్తున్నాడు? వీళ్ళ యొక్క అంతఃకరణ స్థితులు పరిపరి విధాలుగా ఉంటాయి కాబట్టి దాన్ని చెప్తున్నాడు. సరే, ఇప్పుడు ఇంక కిందికి దిగి ఇప్పుడేం చెప్తున్నాడంటే, నీ మనస్సును బుద్ధిని కూడా నాకు పూర్తిగా నువ్వు సమర్పించలేకపోయినప్పుడు అభ్యాస యోగమన్నా చెయ్యి అన్నాడు. అభ్యాస యోగం అంటే ఒక నియమిత కాలంలో నియమమైనటువంటి పద్ధతిని పెట్టుకొని అలా అభ్యాసం చెయ్యి. క్రమంగా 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 ఆ అభ్యాస యోగమే నిన్ను నా దగ్గరికి చేరుస్తుంది అని చెప్పాడు. సరే, ఇంకా కొంతమంది ఉంటారుగా, అలా అభ్యాస యోగము కూడా చెయ్యలేని వాళ్ళు ఉంటారు. అభ్యాస యోగం కూడా చెయ్యలేని వాళ్ళు ఉంటారు. మరి అట్లాంటి వాళ్ళకి ఏం చేయాలి? నా కర్మలను చేస్తూ ఉండు, నా కర్మలు చెయ్యి అంటే దానికి ఏంటి, భగవంతునికి సంబంధించిన కర్మలే చేయడం. అంటే కేవలం యజ్ఞం, కేవలం యజ్ఞం. దాన్ని మనం ఏం చెప్పుకున్నాం, నీవు చేసే కర్మ యజ్ఞంగా మారిపోవాలి. నువ్వు చేసే కర్మ యజ్ఞంగా మారిపోయేటట్లుగా చెయ్యి. అది ఇప్పుడేమైపోయింది? కర్మ యజ్ఞరూపంగా అయిపోయింది. అట్లా చేసినా కూడా నువ్వు క్రమంగా అంతఃకరణ శుద్ధి కలిగి నా తత్వాన్ని తెలుసుకుంటావు అని చెప్పారు. ఇప్పుడేం చెప్తున్నారు? నువ్వు అలా నీ కర్మలను కూడా నాకు సమర్పించలేవా అంటే నువ్వు చేసేటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మలను కూడా నువ్వు నాకు సమర్పించలేకపోతే అప్పుడేం చేయాలో చెప్తున్నాడు భగవంతుడు. అధైతదప్యశక్తోసి కర్తుం మధ్యోగమాశ్రిత. చూడండి, దాన్ని ఇంకొద్దిగా వివరిస్తాను చూడండి. పై ఇప్పుడు చెప్పిన దాన్ని. మొట్టమొదటి జ్ఞానస్థితి. జ్ఞాని ఎవరిని ఆశ్రయించేది లేదు, ఆత్మనే ఆశ్రయించి ఉన్నాడు. ఆత్మే, ఇంకా ఆశ్రయించేది లేదు, ఏమీ లేదు, ఇంకా ఆత్మ దేవుడు అంతే. ఆ స్థితి టాప్. దానికంటే కింది స్థితి ఈశ్వరుని ఆశ్రయించినాడు. ఆ ఈశ్వరుని ఆశ్రయించి నేను ఆత్మస్థితికి చేరాలి అని ఈశ్వరుని కోరుతున్నాడు. అది రెండు. దాంట్లోనే ఈశ్వరుణ్ణి ఆశ్రయించున్నాడు, నాకు ఈశ్వరుడే కావాలి, ఆత్మస్థితి నాకు వద్దు అని వీడే రిజెక్ట్ చేస్తున్నాడు. అది ఆ స్థితి. అంటే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ దీంట్లో కర్త భోక్త అయినటువంటి ఇతను నేను కర్తను కాదు భోక్తను కాదు, అంత ఈశ్వరుడే అని ఉన్నాడు. ఎవరు? రెండవ స్థాయిలో. పై స్థాయిలో జ్ఞాని కర్త కాదు భోక్త కాదు. తర్వాత ఉండే స్థాయిలో భోక్తను నేను కాదు కర్తను కూడా నేను కాదు, అంతా ఈశ్వరుడే అని సమర్పించినాడు. అంటే బుద్ధి ఈశ్వరునికే సమర్పించేసినాడు, మనసును సమర్పించేసినాడు. అది రెండవ స్థాయిలో. అది ఈశ్వరుని ఆశ్రయించున్నాడు, అంటే కర్త నేను కాదు భోక్త నేను కాదు, అంతా ఈశ్వరుడే అని ఈశ్వరుని పని పెట్టున్నాడు. జ్ఞాని కర్త భోక్త లేదు అసలుకి అని ఉన్నాడు. రెండవ స్థాయిలో కర్త భోక్త ఈశ్వరుడు అని ఉన్నాడు. దానికంటే తక్కువ స్థాయిలో ఇప్పుడేంటంటే ఫస్ట్ భోక్తను సమర్పిస్తాడు. నేను భోక్తను కాదు, నేను భోక్తను కాదు, ఇంకా కర్తగా ఉన్నాను. ఇప్పుడు కర్తగా ఉండేటువంటి దానికోసంగా నేను ముందు నేను భోక్తను కాదు అని ఏం చేస్తాడంటే ఈ మనస్సును బుద్ధిని సమర్పించి ఈ దీన్ని అంతటిని కూడా ఈశ్వరునికి సమర్పిస్తాడు. అంటే భోక్త నుంచి బయటపడతాడు మొదట.
భోక్త నుంచి బయటపడి తర్వాత కర్తను కూడా కాను అనే స్థాయికి వస్తాడు. అప్పుడు ఏమవుతుంది? అంతఃకరణ శుద్ధి కలిగి జ్ఞానాన్ని పొందుతాడు. అది ఓకే. దానికంటే ఇంకా కింది స్థాయికి వచ్చినప్పుడు ఏమంటే ఆ భోక్తను ఎట్లా కాదు అనేటట్లుగానే చేసి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే కర్మలను నాకు సమర్పించు అని అన్నాడు. అంటే అభ్యాస యోగం చెయ్యి అంటే ఏంటి? భోక్త నేను కాదు ఈశ్వరుడు అనేటువంటి దానికోసం గాను నువ్వు భోక్తను నేను కాదు ఈశ్వరుడే అనే దానిపైన నువ్వు దృష్టిని కేంద్రీకరించు, దృష్టిని కేంద్రీకరించి ఆ అభ్యాసం చెయ్యి అని అన్నాడు. ఆ అభ్యాసం కూడా చేయలేవా? సరే ఇప్పుడు రా. ఇప్పుడేంటంటే అభ్యాసము కూడా చెయ్యలేనటువంటి వాడికి కర్మలను, నువ్వు కర్తగా కదా కర్మ చేస్తున్నావు, నువ్వు కర్తగా చేస్తున్నావే, ఆ కర్తగా ఉండే దాంట్లోనే ఇప్పుడు ఏం చేస్తున్నంటే జోడించి అక్కడ వచ్చేటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని సమర్పించేయి అని అంటున్నాడు. అంటే కర్త అనేటువంటి పరిస్థితుల్లోనే నేను కర్తను కాదు భోక్తను కాదు, నువ్వు అక్కడే చూడు అనేటట్లుగా ఈశ్వరుడు చెప్తున్నాడు. సరే ఇప్పుడు నేను కర్త ఎట్లా స్వామి మీరు చెప్తున్నారు బాగానే ఉంది, నేను కర్మలు చేస్తున్నాను, ఆ కర్మలు నా సంసారం ఉన్నది, నేను సంసారంలో ఉంటే నేను చేసుకోవాలి కదా అంటే, సరే నువ్వు ఇంకా ఇంకా ఇదిగా ఉన్నావు కదా, ఇంకా కిందికి దిగుతున్నాడు. ఇప్పుడు ఇంకా కిందికి దిగి ఈ 11వ శ్లోకంలో చెప్తున్నాడు. అంటే ఏంటంటే కర్త భోక్త కాకుండా ఉండడం అనేటువంటిది వీడికి చేత కాలేదు కాబట్టి వాటిని ఎలా చేయాలనేదాన్ని అంతా చెప్పుకొని వచ్చి ఇప్పుడు లాస్ట్కి ఏం చేశాడంటే ఇది లాస్ట్లో చెప్తున్నాడు. ఈ సాధన చాలా క్రింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి చెప్తున్నటువంటి సాధన. చూడండి ఏం చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ. ఏం చెప్తున్నారంటే నువ్వు కర్త, కర్మలు చేస్తున్నావుగా, కర్మలు చేస్తున్నావు కదా, సరే కర్మ చెయ్యి. కర్మ చేసి ఏం చేస్తావంటే నువ్వు ఏం కర్మ చేస్తావో కర్మ చేయపా. ఆ కర్మ చేసి ఈ కర్మను ఈశ్వరుడు నా చేత చేపిస్తున్నాడు అని భావించు ఒకటి. తర్వాత ఆ కర్మ ఫలముందే, కర్మఫలాన్ని నాకు సమర్పించు, కర్మఫలాన్ని నాకు సమర్పించు. అంటే నువ్వు చేసే కర్మల్లోనే ఉండు, అన్నీ ఒకే విధంగా వస్తాయండి. మీకు కన్ఫ్యూజన్ అవుతుంది, కన్ఫ్యూజన్ కాకుండా కొద్దిగా బాగా అర్థం చేసుకోవాలి. అంటే ఏంటంటే ఈ స్థాయిలో చేస్తే ఇతను కర్మఫలాన్ని విడిచిపెట్టి భోక్తను ఈశ్వరుడు చేస్తాడు. భోక్తను ఎప్పుడైతే ఈశ్వరుని చేశాడో అప్పుడు అంతఃకరణ శుద్ధి కలిగి తద్వారా వీడికి అభ్యాస యోగం అనేటువంటిది సిద్ధమవుతుంది. అభ్యాస యోగం సిద్ధించి తద్వారా మళ్ళీ ఇతను ప్రయత్నం చేసి ఆత్మానాత్మ విచారణకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోతాడు. అది దాని యొక్క సీక్వెన్సీ. ఎవరైనా ఇక్కడి నుంచి ఇట్లా పోవాల్సిందే, ఇదే మార్గమే. కానీ సులభమైనటువంటి మార్గం, ఎవడెక్కడున్నాడో అక్కడనే వాడు అలాగే పొందేదానికోసం చెప్తున్నాడు. ఇప్పుడు కర్మ చేసేటువంటిది, ఈ కర్మ చేసేటువంటిది నాకు తప్పదండి అని చెప్తే అతనికి చెప్తున్నాడు, పోనీ నువ్వు చేస్తా ఉంటే కర్మ నువ్వేం చేస్తావంటే కర్మ నువ్వు చేసే కర్మలో ఏ భావనతో ఉండాలో చెప్తున్నాడు ఇక్కడ. మద్యోగము ఆశ్రితము. నువ్వు చేసే కర్మ ఎట్లుండాలంటే మద్యోగం అయిపోవాల, మత్ యోగం. తర్వాత మత ఆశ్రిత, నన్ను ఆశ్రయించి ఉండాలి. తర్వాత సర్వకర్మ ఫలత్యాగం ఇది. తర్వాత యథాత్మవాన్, నాలుగు. ఈ నాలుగు లక్షణాలు చెప్తున్నాడు ఈ శ్లోకంలో. ఈ నాలుగు లక్షణాల్లో కర్మఫలత్యాగం అనేటువంటిది మెయిన్. కర్మఫలత్యాగము చేసేదాని కొరకు ఈ మూడు లక్షణాలు ఉండాలి. ఏంటంటివి? మద్యోగము, మదాశ్రయము, తర్వాత యథాత్మవాన్. ఈ మూడు బాగా చూసుకోండి. ఇప్పుడు మేము అట్లంతా చేయలేము స్వామి, ఇవన్నీ చేయాలంటే మాకు కష్టమంటే భగవద్గీతకు సరిపోరు. భగవద్గీతను ఆశ్రయించినప్పుడు వీటిని పట్టుకోవాలి, బుద్ధితో ఆలోచన చేయాలి, మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. చూసుకోండి, మనము అంతో ఇంతో భగవంతునికి సంబంధించిన సేవ చేసి ఉన్న కారణం చేతనే మనము ఈ స్థితికి వచ్చినాం, ఈశ్వరానుగ్రహం చేత. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఈశ్వరుడు చెప్పిన మార్గంలో కొద్దిగా కొద్దిగా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మన ప్రయత్నం కొద్దిగా చేయాల్సి ఉంటుంది. కొద్దిగా ప్రయత్నం చేస్తే మన మనస్సు దానిని పట్టుకునిందంటే అటువైపు లాగేస్తుంది, వాళ్ళ మనస్సే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఒక అతను ఎప్పుడు బిజీ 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 బిజినెస్, ఎంత బిజీనంటే ఆయనకు క్షణము కూడా తీరుకుండదన్నమాట. అంతటి బిజీలో ఉంటాడు అతను. అట్లాంటి అతను ఒకసారి వివేకానంద స్వాముల వారిని ఆశ్రయించారట. వివేకానంద స్వామి దగ్గరికి వచ్చి, అంటే స్వామీజీ ఏదో వచ్చారు వాళ్ళ ఏరియాకు, అప్పుడు వివేకానంద స్వామి వారిని ఆశ్రయించి, ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, సరే ఆశ్రయించి, స్వామీజీ నాకు తరించే మార్గము సింపుల్గా ఉండాలి, నేను తరించిపోవాలి. నాకు భక్తి యోగం చేయి, కర్మయోగం చేయి, జ్ఞానయోగం చేయి, ఇట్లాంటివన్నీ చెప్తే నేను చేయలేను.
అని అడిగారట. అప్పుడు సరే చెప్తానన్నారట. ఎందుకంటే ఆయన వచ్చి కూర్చొని కొద్దిగా మాట్లాడేసి, నేను బయలుదేరుతున్నాను స్వామీజీ, నాకు మళ్ళీ అర్జెంట్ పని ఉంది, వెళ్ళిపోవాలి నేను, మళ్ళీ నాకు ఆ బిజినెస్ పనిలో ఉన్నాను, నేను వెళ్ళాలి స్వామి, చెప్పండి. సరేనండి, మీరు ఒకే పని చేయండి. ఏమంటే నేను ఎప్పుడు చచ్చిపోతానో తెలియదు అని నువ్వు ప్రతి క్షణము గుర్తు చేసుకో అన్నారట. ఒకటే మాట. ఏంటి? నేను ఎప్పుడు చచ్చిపోతానో తెలియదు, నేను చనిపోతాను, నేను చనిపోతాను, ఇది నువ్వు గుర్తు చేసుకో. ఎప్పుడు ఎప్పుడు నేను చనిపోతాననేటువంటి దానిని నువ్వు ఏం పనన్నా చేసుకుంటా ఉండు, నేనేం చెప్పట్లేదు నీకు, నేనేం అడ్డంకి చెప్పట్లేదు. నువ్వు పని చేసుకుంటూ నీ వ్యవహారాలను చేసుకుంటూ నేను చనిపోతానని చెప్పి నువ్వు తెలుసుకో, నేను చనిపోతానని నువ్వు అనుకో. పోతా ఉండేవాడు నిలిచిపోయినాడు. నిలిచిపోయి, స్వామీజీ నాకేదన్నా సలహా ఇవ్వమంటే నేను చనిపోతానని చెప్తున్నారేంటి నన్ను? అవునయ్యా, ఉండే విషయం యథార్థం చెప్తున్నా నేను అన్నారు స్వామీజీ. అంటే ఏంటి? చనిపోతా నేను, ఎప్పుడు చచ్చిపోతాను, ఎప్పుడు చచ్చిపోతానో తెలియదు, ఇవన్నీ సంపాదించి ఏం చేయాలి, ఏమి సంపాదించినా ఏం చేసినా నేను చచ్చిపోతాను. ఇప్పుడు చూడండి, నేను చనిపోతాను అనేటువంటి విషయం వస్తే ఏమైపోతుందండి, ప్రతి ఒక్కడికి భయం ఉంటుంది. అంటే ఇప్పుడు ఏమైందంటే అతనిలో కూడా ఆ భయము కలిగి, నేను ఇప్పుడు చనిపోతాను కాబట్టి నేను ఏమి చేసుకోవాలి అనే భావన ఏర్పడింది అనమాట. ఇప్పుడు అతనికి ఆ భావన ఏర్పడిన కారణం చేత వెంటనే అతనిలో మార్పు వచ్చేసి ఆ తర్వాత క్రమంగా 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 స్వామీజీకి సరెండర్ అయిపోయారట. తర్వాత స్వామీజీ వారి దగ్గరనే శిష్యుడిగా చేరి తత్వాన్ని తెలుసుకున్నారని ఒక కథ. ఇది మహాత్ములు చెప్పగా నేను విన్నా, నేను చదవలేదు, ఇది పెద్దలు చెప్పగా నేను విన్నాను. ఒకే విషయం వచ్చిందిగా ఇప్పుడు, ఒకటే మాటగా. అదే విధంగానే మన స్వామీజీని స్వామీజీ వారు క్లాస్కి వెళ్తున్నారట. క్లాసుకు బయలుదేరినారు. క్లాసుకు బయలుదేరినప్పుడు ఫోన్ వచ్చింది. మామూలుగా క్లాసుకు స్వామీజీ ముందుగా బయలుదేరుతారు. స్వామీజీ ఒక 15 నిమిషాల ముందుగానే బయలుదేరుతారు. దాదాపు 10 నిమిషాల ముందే వచ్చేస్తారు క్లాస్కి. ఆడ కూర్చొని ఉండి మళ్ళీ వెళ్ళి కరెక్ట్ టయానికి ఒక 2 నిమిషాల ముందుగా వెళ్ళి సీట్లో కూర్చుంటారు. సరే, ఈ సమయంలో ఎవరో ఫోన్ చేశారు.
ఆ అమ్మగారంట అమెరికా నుంచి ఫోన్ చేశారట. ఫోన్ చేసి, స్వామీజీ నాకు ఏదైనా ఉపదేశం చేయండి స్వామీజీ, ఇప్పుడు నేను తరించే మార్గము సింపుల్గా ఉండాలి, నేను తరించిపోవాలి, నాకు సింపుల్గా ఉండేటువంటి మార్గాన్ని నాకు ఉపదేశం చేయండి. అమ్మా నేను ఇప్పుడు క్లాసుకు బయలుదేరానమ్మా, క్లాసుకు బయలుదేరాను, మరి ఇప్పుడు ఎలాగా? లేదు స్వామీజీ నాకు సింపుల్గా ఏదైనా చెప్పండి స్వామీజీ. ఓకే చెప్తాను అని చెప్పి స్వామీజీ ఏం చేశారంటే ఒక్కటే ఒకటి చెప్పారంట. ఏమిటా ఒకటి? Just be, just be. బాగా గుర్తుపెట్టుకోండి, జస్ట్ బి, ఉండుట, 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 ఉండుట అంతే. జస్ట్ బి, ఉండుట. వినిపిస్తుందా అండి మీకు అందరికీ?
వినిపిస్తుంది. జస్ట్ బి అంటే ఎట్లుంటారు? అది అంటే అలా చూసి ఉన్నాను, నేను ఉన్నాను అన్నట్లుగా.
ఇక్కడ ఈ వాయిద్యం సౌండ్ వస్తుంది, అందుకు బాగానే వినిపిస్తుందా మీకు నేను అందుకు అడుగుతున్నా.
వినిపిస్తుంది సార్, వినిపిస్తుంది సార్. నేను నేనే అయి ఉన్నాను అని అర్థం కదా సార్.
అది జస్ట్ బి అంటే ఉండుట అంతే. నేనున్నాను, నేనే ఉన్నాను, నేను నేనే అయి ఉన్నాను అంతే.
ఉండుట అయి ఉన్నాను.
అలా ఉండుట అని చెప్పారట స్వామీజీ. అలా చెప్పిన తర్వాత ఆ అమ్మగారు అలాగే ప్రాక్టీస్ చేశారట. తర్వాత సన్యాసం తీసుకున్నారట స్వామీజీ వారి దగ్గరనే ఆ అమ్మగారు కొంతకాలానికి. అంటే ఏంటి, చిన్న ఉపదేశం, జస్ట్ బి, అంతేనండి. అలాగే ఇక్కడ కూడా భగవంతుడు ఏం చేస్తున్నాడంటే మనకి ఇక్కడ చెప్తున్నాడు, కర్మఫలం అనేటువంటిది ఈశ్వరార్పణ చేశాడు. కర్మఫలం నువ్వు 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 చూసుకోండి. ఇప్పుడు ఈగలు వాళ్తున్నాయి అనుకోండి, ఈగలు వాళ్తున్నాయంటే దేనికి వాళ్తున్నాయి అవి? ఆ ఈగలకు అవసరమైనటువంటిది ఏదో అక్కడ వాసన, ఆ విషయాలు అక్కడంతా ఉన్నాయి, అందువలన ఈగలు కూడా అక్కడ వాళ్తున్నాయి. అదేవిధంగానే మీరు ఎవరినైనా చూసుకోండి, ఎచ్చటనైనా సరే చూసుకోండి, మీరు ఏదో ఒక ఫలము ఆసక్తి లేకుండా పోతే ఆ విషయం వైపు మీరు వెళుతారా? వెళుతారా? ఏదో ఒకటి అనుకోండి, మీరు ఏదైనా సరే చూసుకోండి, దానిపైన ఆసక్తి లేకపోతే
అవసరం లేకపోతే వెళ్ళరు.
ఆనందం కోసం, ఆదాయం కోసం, దేనికోసం పోతాం.
ఏదన్నా కానీలే, ఏదో ఒక దానికోసమే మనము, అంటే మనం ఆ పనికి అక్కడికి వెళ్తున్నామంటే అక్కడ ఏదో ఒకటి ఆశిస్తున్నాము, అది ఉంది. అక్కడ ఆశిస్తున్నాం కాబట్టి మనం అక్కడికి వెళ్తున్నాం. నువ్వు ఆశించడమే అనేటువంటిదే నిలిపేస్తే అది ఇక్కడ విషయం. అంటే భగవంతుడు ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు అక్కడ ఆశిస్తున్నావు చూడు, అదేదో ఆ ఆశించుట అనేటువంటిది ఏది ఉందో అది నీ మనస్సు ఆ విషయము పైన ఆసక్తమై ఉంది. ఆ ఆసక్తమై ఉన్న కారణము చేతనే మీరు చూసుకోండి, మనము పిల్లలపైన ప్రేమ అని మనం అనుకుంటూ ఉన్నాము, కానీ అది మోహం. పిల్లల్ని మేము లేకపోతే ఎట్లండి అని మీరు అనుకుంటారు, కానీ వారి వారి కర్మ, వారి వారి ప్రారంధం వారి వారిదే నడుస్తూ ఉంది. కానీ మనం ఏం చేయాలి? మనం గైడ్ చేయాలి, అంతే. మనం గైడ్ చేయాలి, మనం వాళ్ళకు సపోర్ట్ ఇవ్వాలి, అంతవరకే మన బాధ్యత. మనం అట్లా ఉండట్లేదు. మనం వాళ్ళను పట్టుకొని వాళ్ళు నా చెప్పు చేతల్లో ఉండాలని, నా రూట్లో ఉండాలని, నేను చెప్పినట్లే వినాలని, తర్వాత వాళ్ళు ఏదో వాళ్ళ నుంచి నాకు ఏదో కొద్దిగా సపోర్ట్ ఉంటుందని ఈ భావన అనేది చూడండి. ఈ భావన వలన వీళ్ళని ఆశ్రయించి ఉన్నాం, వాళ్ళను మనం గట్టిగా పట్టుకొని ఉంటున్నాం. నెక్స్ట్ కొడుకు పెళ్లి చేసామని అనుకోండి, కొడుకు పెళ్లి చేసిన తర్వాత కొడుకు కోడలు ఇద్దరిని మనము కొడుకు కూతురులాగా వాళ్ళని చూసుకోలేం. ఎందుకంటే కొడుకును కొడుకుగా చూస్తాం కానీ కోడలను కూతురులాగా చూడలేం. కారణం ఏంటంటే కొడుకు పైన ఉండేటువంటి మోహం, కొడుకు ఆ కోడల ప్రభావము చేత తనకు దూరం అయిపోతాడు అనేటువంటి భావన. ఈ భావన మనల్ని ఏం చేసింది? ఈ కోడలను ఒక రకంగా చూసేట్లు చేస్తుంది, కొడుకును ఒక రకంగా చూసేటట్లుగా చేస్తుంది. తర్వాత మీరు చూడండి, ఇంకా మిగతా విషయాలు, మిగతా భార్య భర్త, దీన్ని ఇక్కడ కూడా వచ్చేటప్పుడు.